ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 19వ తేదీ అనగా మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, బహుళపక్షము, తిథి ఏకాదశి. ఆగస్టు 18వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 5:22 నుండి ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 3:32 వరకు. తదుపరి తిథి బహుళపక్షం ద్వాదశి. ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 3:32 నుండి ఆగస్టు 20వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 1:58 వరకు. నక్షత్రం ఆరుద్ర. ఆగస్టు 18వ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి 2:06 నుండి ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 1:07 వరకు. తదుపరి నక్షత్రం పునర్వసు. ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 1:07 నుండి ఆగస్టు 20వ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి 12:27 వరకు. కరణం భాలవ. ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు తెల్లవారుజామున 4:26 నుండి అదే రోజు మధ్యాహ్నం 3:33 వరకు. కౌలవ. ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 3:33 నుండి అదే రోజు అర్ధరాత్రి 2:43 వరకు. తైతుల. ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 2:43 నుండి ఆగస్టు 20వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 1:59 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:27 నుండి సాయంత్రం 5:01 వరకు. యమగండకాలం ఉదయం 9:11 నుండి 10:45 వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 12:19 నుండి 1:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:34 నుండి 9:24 వరకు. తదుపరి రాత్రి 11:11 నుండి 11:56 వరకు. వర్జ్యము ఉదయం 10:09 నుండి 11:41 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:44 వరకు. అమృతకాలము మధ్యాహ్నం 3:34 నుండి సాయంత్రం 5:06 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:27 నుండి 5:15 వరకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి. చంద్రుడు మిథున రాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు అప్పుల పాలు అవ్వకుండా ఉండేటందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సోదర వర్గం వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. గతంలో చేసిన కొన్ని పొరపాట్ల నుండి ఏదైనా నేర్చుకునేటందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. సామాజిక సేవలో పాల్గొంటారు. లోతైన విషయాలను అధ్యయనం చేస్తారు. వ్యాపారస్తులకు ముఖ్యమైన లావాదేవీలకు సమయం అనుకూలంగా ఉంది. అయితే వ్యాపారస్తులకు తమ వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. అదేవిధంగా వ్యాపారవేత్తలు తమ వ్యాపారానికి సంబంధించి ఒక పెద్ద ఒప్పందం కుదరటం వలన గృహమునందు చిన్న విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటారు. డబ్బు పరంగా ఈ రోజు శుభవార్తలను వింటారు. ఈ రాశికి సంబంధించి అన్ని రంగాల వారికి కూడా ఈ రోజు ధనలాభ యోగం గోచరిస్తుంది. మీకు ఇష్టమైన వారిని సంతోషంగా ఉంచేటందుకు ఈ రోజు మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారు. జీవిత భాగస్వామితో ప్రేమపూర్వకంగా మెలగాలి. అదేవిధంగా ఈ రోజు వృషభ రాశి వారు తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకునేటందుకై ఒక నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ సభ్యుల కోరికలను అర్థం చేసుకునేటందుకు ప్రయత్నిస్తారు. కొత్త పురోగతిని సాధిస్తారు. వృత్తిరీత్యా కొన్ని సమస్యలను సైతం ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. కొత్త కార్యాలను ప్రారంభిస్తారు. దీని ద్వారా మానసిక ఆనందాన్ని పొందుతారు. అయితే వ్యయ ప్రయాసలు ఏ పనిలోనైనా సరే తప్పవు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో పిల్లల కోరికలను తీర్చేటందుకు కొంత పొదుపును కూడా చేస్తారు. సామాజిక కార్యక్రమాల్లో చేరేటందుకే ఈ రోజు అవకాశం లభిస్తుంది. ఈ రాశివారు ఈ రోజు తమ తండ్రి గారి కోపానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఈ రాశివారి గురించి తమ అత్తమామల తరపు వారు చెడుగా భావించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. వ్యాపారవేత్తలు నష్టాలకు గురికాకుండా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వృషభ రాశి వారిని ఈ రోజు ఆరోగ్యం కాస్త ఇబ్బంది పెడుతుంది. వృత్తి ఉద్యోగాల యందు ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఈ రోజు మొదలుపెట్టిన ఏదైనా ఒక పని అసంపూర్తిగా మిగిలిపోతుంది. ఇష్టమైన వారితో వివాదాలకు దూరంగా ఉండాలి. మరికొంతమంది విషయంలో అనుకోని ధన నష్టం ఏర్పడుతున్నప్పటికీ కూడా అవసరానికి చేతికి డబ్బు అందుతుంది. ఏదైనా ఒక ప్రభుత్వ పథకం యొక్క పూర్తి ప్రయోజనాన్ని ఈ రాశివారు ఈ రోజు పొందే అవకాశం లభిస్తుంది. ఈ రాశివారు ఈ రోజు తమ భవిష్యత్తుకు సంబంధించిన ఒక సమస్య నుండి బయటపడతారు. మొత్తానికి ఈ రోజు సమస్యలతో నిండి ఉందని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తగాదాలకు వివాదాలకు దూరంగా ఉండాలి. వృధా ఖర్చులను నివారించుకోవాలి. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. అదేవిధంగా గ్రహస్థితులను బట్టి కూడా సమయం అంత అనుకూలంగా లేదు కాబట్టి ఈ రోజు చెడు వార్తలను వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ రోజు మనస్సుకు బాధ కలిగించే కొన్ని సంఘటనలు జరుగుతాయి. కాబట్టి ఈ రోజు చాలా అప్రమత్తంగా ఉండవలసిన రోజు అని చెప్పవచ్చు. అదేవిధంగా అటువంటి సంఘటనలు ఎదురైనప్పుడు మనస్సును కాస్త ప్రశాంతంగా ఉంచుకునేటందుకు ప్రయత్నించాలి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాల్సి ఉంటుంది. తగాదాలు వివాదాలు ఏమైనా ఉంటే అవి చర్చల ద్వారా పరిష్కరించుకునేటందుకు ఈ రోజు సమయం అనుకూలంగా ఉంది. కానీ వివాదాలకు వాదనలకు గొడవలకు దూరంగా ఉండవలసిన రోజు. విదేశీయాన ప్రయత్నాలు, కోర్టుకు సంబంధించిన విషయాలు, వ్యాపారవేత్తలకు ముఖ్యమైన లావాదేవీల విషయాలకు, విదేశీయాన ప్రయత్నాలకు ఈరోజు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అప్పులు ఇవ్వకుండా అప్పులు చేయకుండా ఉండటం మంచిది. వృత్తిపరంగా ధనలాభం గోచరిస్తున్నప్పటికీ కూడా వృధా ఖర్చులను నివారించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఉత్తర దిశగా కాకుండా తూర్పు దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఈ రోజు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు, ముఖ్యమైన ప్రయాణాలు తప్పనిసరిగా చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఏకాదశి ఆనందాన్ని ప్రసాదించే నందతిథి. ఏకాదశి రోజు ఉపవాసం, పూజలు, పెళ్లి పనులు, శారీరక వ్యాయామాలు, నిర్మాణం, తీర్థయాత్రలు, ఉత్సవాలు, అలంకరణ వంటి వాటికి అనుకూలమైన తిథి. ఏకాదశి తిథి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను సందర్శించేటందుకు, ఉపవాసం ఉండటానికి, శ్రీ మహావిష్ణు ఆరాధనకు, శ్రీ మహావిష్ణు మంత్రాలు స్తోత్రాలు పఠించేటందుకు అత్యంత శుభప్రదమైన రోజు. మంగళవారానికి గ్రహాధిపతి కుజుడు మరియు కేతువు. కుజుని యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఈ రోజు కుజుని యొక్క అనుగ్రహం కొరకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించాలి. కేతువు యొక్క అధిష్టాన దైవం శ్రీ విఘ్నేశ్వరుడు మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు. కాబట్టి ఈ రోజు కేతువు యొక్క అనుగ్రహం కొరకు వినాయకుని దేవాలయాలను కేతు కాలంలో అనగా యమగండ కాలంలో సందర్శించి గణపతి స్తోత్రాలను పఠించాలి. గ్రహబలం కొరకు మంగళవారం నాడు ఎరుపు, మెరూన్ మరియు గోధుమ రంగు దుస్తులు అనగా బ్రౌన్ రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అకారణంగా గొడవలు పెరగడంతో పాటు అనుకోని అపాయాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రయాణాలకు గాని పనులకు గాని ఈ రోజు సమయం అంత అనుకూలంగా లేదు. తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని గొడవలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఈ రోజు ఔషధం, అగ్ని, లోహాలు, విద్యుత్ మరియు క్రీడా కార్యకలాపాల పనులకు అనుకూలంగా ఉంటుంది. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.